Madhusudhan Reddy గారు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోకుండా ఐదేళ్ళు ఎట్ట పడితే అట్లా మాట్లాడతారు, ఫోటోలు మార్పింగ్ చేయటాలు చేశారు. ఇప్పుడు కుటుంబాలు ఏడుస్తున్నారు, మా వాళ్ళు వద్దంటున్నారని చెప్పి దండాలు దశకాలు పెడుతున్నారు. కస్టడీలో తీసుకుంటే థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారని చెప్పి కేసుల నుంచి తప్పించుకోవడానికి పారిపోతుంటాడు ఇలాంటి ram gopal varma లాంటి వాళ్ళు. అప్పుడు అంత రెచ్చిపోవటం ఎందుకు? ఇప్పుడు తలలు పట్టుకొని దండాలు దశకాలు పెట్టడం ఎందుకు? ఏ అసలు ఏం జరుగుతుందండి?
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో, ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేయదు.
Okay
Andhra Pradesh యొక్క పాలిటిక్స్ని మార్చివేశాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తను ఆడే ఆట ఎంత విషమైన ఆట అనే సంగతి అతనికి మాత్రమే తెలుసు.
ఓకే
వీళ్ళందరూ ఏంటంటే కూరలో కరివేపాకులు అంటారు.
ఓకే
అతను ఆ ఆట ఆడుతుందని వాళ్ళకి తెలియటం లేదు.
okay
దీనికి కేవలం ఒకటే కారణం ఏంటంటే సైకాలజిస్టులు కానీ అడిగితే చెప్తారు, ఈ బూత్ లాంగ్వేజీని సృష్టించడానికి కారణం ఏంటంటే డివిజన్ తీసుకురావాలా ప్రజల్లో, వర్గ విద్వేషాలు రెచ్చగొట్టాలా, కొంతకాలం రెడ్డి కమ్మ అనేటటువంటి ఈ క్లాస్ వార్ ఏదైతే స్టార్ట్ చేశాడు, అతను అనుకున్నది అతనికి బెడిచికొట్టింది.
okay okay
ఈ వర్గ విచక్షణ రహితంగా చేయటం వల్ల నా ఓట్లు నాకు ఉంటాయి, ఇదంతా ఓట్ల పంచాయతీ కోసం.
okay
మనిషిని కానీ దూషిస్తే దూరం అయిపోతాడు, మిగతా వాళ్ళంతా ఏకమవుతారు అనుకున్నారు. కానీ విజ్ఞులు మేధావులందరూ ఏకమవుతారని అనుకోలేకపోయారు.
అవును
అంటే చదువుకున్నోళ్ళు అన్ని వర్గాల్లో నుంచి అన్ని మతాల్లో నుంచి ఉంటారు. డాక్టర్లు కానీ లాయర్లు కానీ తర్వాత అన్ని వర్గాల ఉంటారు, అన్ని ప్రొఫెషనల్ ఆడిటర్లు కానీ ఉంటారు. వాళ్ళు సమాజాన్ని చైతన్యపరుస్తారు, వాళ్ళ ద్వారా కొంతమంది చైతన్యమై తిరుగుబాటు చేస్తారు. మనకి ఫలితంగానే రివర్స్లో వస్తే మన పరిస్థితి ఏంటి అనేది అంచనా వేయలేకపోయాడు.
ఎస్
అటువంటి అప్పుడు ఏంటంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలా, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలని ఒక సామెతని భరాయించి భరాయించి ఏం చేసిందంటే ప్రతిపక్ష పార్టీలు కూడా ఎదురుదాడిని ఆరంభించాయి.
అవును
వాళ్ళ నాయకుడు చెప్పినా వినకుండా కింద లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్తలు, గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తలు ఈయన ఎప్పుడు ఇలాగే చెప్తాడులే, నీతి నిజాయితీ అంటాడు, అవతలోళ్ళు ఈ వంతును ఎదురుదాడి చేస్తుంటే ముళ్ళును ముళ్ళుతోని తీయాలా, వజ్రాన్ని వజ్రంతో కొయ్యాలని చెప్పి కింద గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తలు ఎదురుదాడి ఆరంభించారు.
అవును
అది చిలికి చిలికి గాలివానయ్యి వ్యక్తిగత జీవితాల్లో కూడా జొరబడిపోయింది.
ఎస్
దాన్ని ఆజ్యం పోసిన వాళ్ళు సినిమా పరిశ్రమ వాళ్ళు కొంతమంది, తర్వాత రాజకీయ నాయకులు కొంతమంది. నేను అందుకే అన్నా, అంటే ఆవు చేలో మేస్తే దూడ గట్టును మాసదని. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి సిద్ధం సభలు పెట్టి నోటికిష్టం వచ్చినట్లు అభివృద్ధి గురించి, సంక్షేమాల గురించి మాట్లాడకుండా రాష్ట్రాన్ని నడిపించే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ విధంగా మాట్లాడుతుంటే కింద ఎమ్మెల్యేలు తగ్గుతురా? ఆయన ప్రాపకర్ణ్యం కోసం జోగి రమేష్ ఏ విధంగా మాట్లాడిండో మనం అందరం కళ్ళతో చూసాం. అదేవిధంగా పేర్ని నాని ఏ విధంగా మాట్లాడాడో అన్నీ చూసాం. రోజా ఏ విధంగా మాట్లాడిందో చూసాం. తర్వాత అనిల్ కుమార్ యాదవ్ పల్నాడు పల్నాడులో మీటింగ్ పెట్టేసి వాడు ఇష్టం వచ్చినట్టు నువ్వు పాడేతాడు, విచ్చలవిడిగా నోరు బారేసుకున్నారు.
వాస్తవం.
అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు నోరు బారేసుకుంటున్నప్పుడు మిగతా ప్రతిపక్ష పార్టీలు కూడా కొంతమంది విరుచుకుపడాల్సి వచ్చింది. అంటే నువ్వు ఒకటంటే మేము రెండు అంటాం అని అంటాం ఎందుకు అనిపించుకోవడం అంటూ.
అవును
ఈ విధ్వంసానికి అంతటికీ కారణం ఏంటంటే ఈ ఈ వర్గ వైషమ్యాలు సృష్టించి ఏదో పాంకోవాలని చూశాడు.
అవును అవును
తర్వాత చెప్తాను, ఒక రాజకీయ పార్టీ భారతదేశంలో ఇంకొక పార్టీ కార్యాలయం మీద ఎప్పుడన్నా ఎక్కడన్నా దాడి చేశారా? లేదు. విమర్శలు అనేవి ఉంటాయి, ఆర్థిక విమర్శలు ఉండొచ్చు, పరిపాలనా విమర్శలు ఉండొచ్చు, ఏమన్నా మాటకు మాట చెప్పుకోవచ్చు.
అవును
కానీ ఈ రోజు ఏం చేశాడంటే ఇప్పుడు ఎర్రమగొండపాలెంలో ఒక మంత్రిగా ఉండి ప్రమాణం చేసిన దానికి వ్యతిరేకంగా మాట్లాడు ఆదిమూలపు సురేష్ బట్టలు ఓడదీసి ఒక రౌడీలాగా ఒక మంత్రిలాగా వ్యవహరించాల, రాళ్ల దాడి చేయించాడు.
అవును
ఈ రాళ్ల దాడులన్నీ కూడా ఎక్కడ జరిగినాయి? ఎక్కడైతే ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఉన్నాయో అక్కడే చేయించాడు రాళ్ల దాడులు. బలైపోతే ఎస్సీలే బలైపోతారు, ఎస్సీల ఎస్సీలకి ప్రతిపక్ష నాయకులు దూరము, ఇతను ఎస్సీలకి వ్యతిరేకమని చూపించడం కోసం ఆ ప్రణాళిక రచించారు.
అవును ఓకే
అది ప్రతిపక్ష పార్టీలు పసికట్టాయి.
ఓకే
కాబట్టి నేను అందుకన్నాను, వజ్రాన్ని వజ్రంతో గోయాల, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్న సామెత.
అవును
వీళ్ళు దీంట్లో ప్రతి పార్టీలో ఎస్సీ లీడర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎదురుదాడి ఆరంభించారు.
అవును
అట్లా నీకేంటంటే ఒక విధ్వంసమైనటువంటి సమాజాన్ని, ఇప్పుడు మాట తీరు ఎలాగ ఉండాలంటే శరత్కాలపు వెన్నెల్లాగా ఉండాలి మాట తీరు అనేది.
ఓకే
వాక్కు శుద్ధి, భాండ శుద్ధి, ఈ రెండు లేనటువంటి వ్యక్తులకి మనుషులు దూరం అయిపోతారు.
ఎస్
ఎప్పుడైతే కూడా వాక్కు శుద్ధి, భాండశుద్ధి లేని ఆహారం ఏ విధంగా చెడిపోద్దో, వాక్శుద్ధి లేనటువంటి వాడితోటి కూడా దూరంగా వెళ్ళిపోతారు.
అవును
ఈ ఎదవతో నాకెందుకులంది దూరంగా జరిగిపోతారు.
అవును
వాళ్ళ అధినాయకుడు ఆ విధంగా ప్రవర్తించడం వల్ల వచ్చినటువంటి ఈ రుగ్మతలు, రెచ్చిపోయారు పదవుల కోసం.
ఓకే ఓకే
పదవుల ఆభరణం కాదు. ఇప్పుడు మాట స్వర్ణాభరణం అంటే, ఇప్పుడు మాట అనేది స్వర్ణాభరణం కంటే గొప్పది.
అవును
మాట తీరు అనేది స్వర్ణాభరణం కాడి గొప్పగా ఉంటది. ఆభరణం, ఆ మాట కూడా ఒక ఆభరణం అని మర్చి మర్చిపోతే ఎట్లా?
అవును
నువ్వు బూతు పంచాంగం లంకించుకోవటం వల్ల, కుల పంచాయతీ తేవడం వల్ల చివరికి నువ్వే నష్టపోతావు.
అవును ఎస్
దానికి దానికి లైవ్ ఎగ్జాంపుల్ ఈ కలికాలంలో ఈ కలికాలంలో ఈ కలికాల జగనాసురుడు.
ఎస్
అందువల్ల ఏంటంటే పురాణాల్లో నుంచి మనం నేర్చుకున్నది ఇదే.
అందువల్ల కొన్ని పదాలు ఉంటాయి. ఇప్పుడు నేను ప్రయోగిస్తాను లక్ష్మణ్ గారు, ఎవరి సంగతి ఎందుకు నాదే చెప్తాను.
అవును.
కలికాల కాకరి అంట, అదేం పెద్ద చెడ్డ పదమేం కాదు. అటువంటి పదాలు వాడుకోవచ్చు, బూత్ కాదు కదా.
బూతు కాదు.
మాయగాడు అనే పదం సూర్యాంధ్రనికి ఉంటోళ్ళు చాలా మందికి ఇప్పుడు ఈ సైతాన్ సైకో సైన్యంకి అర్థం కాదు. అందువల్ల మీకు ఆర్టికల్ నైన్టీన్ ఉంది కదా, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కదా. భావ ప్రకటన స్వేచ్ఛ అనేది వారపత్రికలకి అది, యూట్యూబ్ ఛానళ్ళకి అది, తర్వాత సినిమాకు కూడా అదే వస్తుంది ఆర్టికల్ నైన్టీన్. అది కూడా ఒక రకమైనటువంటి భావ ప్రకటన వెల్లబిచ్చటమే. గతంలో ఎన్టీ రామారావు గారి మీద ఒక మూవీ తీశారు, మండలాధీశుడని. ఇంత చండాలంగా చేశారా? వీడు చేసే అంత రక్త చరిత్ర, లక్ష్మీ ఎన్టీఆర్, వ్యూహం, శివ, ఇటు ఇటువంటియా ఒక బట్టలు లేకుండా హీరోయిన్లు పెట్టి తీసేది అంటే నీ ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉంటే ఊరుకుంటారా?
దొంగ
ఊరుకుండదు సమాజం కదా. అందువల్ల ఆర్టికల్ నైన్టీన్ ఉపయోగించి దాని కింద ఉన్న సబ్ సెక్షన్ కూడా మర్చిపోతే అట్ట. నీ నీకు ఏదైతే ఉందో అది చెప్పు, ఇబ్బంది లేదు. కానీ ఎదుటి వ్యక్తిని నీకు క్రిటిసిజం చేసేటటువంటి రైట్ లేదు. కాబట్టి ఆరంభ ఆరంభించింది నువ్వు, ఇవాళ అనుభవిస్తుండేది కూడా నువ్వే. ఆనందపడ్డావు, ఆరంభించావు, ఆనందపడ్డావు, ఈరోజు అనుభవిస్తున్నావు. అనుభవించండి, నేను వస్తా, ఏదో పీకతా, కట్ల కడతా, గుర్తు పెట్టుకోండి అని ఐపీఎస్ ఆఫీసర్లు కూడా బెదిరిస్తున్నాడు. ఇప్పుడు అనంతపురం జిల్లాకు సంబంధించిన సుబ్బరాయుడిని కూడా బెదిరించాడు కదా ఈ మధ్య. అందువల్ల అందరూ నీలాగా ఉంటారంటే ఎట్ట? అతను అనుకున్నది ఏంటంటే లక్ష్మణు, ముప్పై ఏళ్ళు నేనే అధికారంలో ఉంటానని మాయలో పెట్టాడు ప్రజలందరినీ.
రియల్లీ అవును.
అతను సర్వీస్ చేసుకొని ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు అందరికీ నాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, సర్వే రిపోర్ట్ ఉంది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రిపోర్టు చూసి కేసీఆర్ బొక్క బాళ్ళబడింది కదా. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలంగాణలో కూడా రిపోర్ట్ ఇచ్చి నువ్వే ముఖ్యమంత్రి అని చెప్పి ఆ మహబూబ్ నగరు, ఈ నల్ల నల్లగొండ, రంగారెడ్డి జిల్లాలో డబ్బులు సంచులు కూడా పెంచి వాళ్ళ టీం పనిచేసింది. ఏమైంది అట్టా? నీకెందుకు ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజలు ఐదు సంవత్సరాలకి ఒకసారి వాళ్ళ కాడు ఉండేది పాశుపతాస్త్రం ఓటు. ఆ ఐదు సంవత్సరాల దాకా వాళ్ళు బరాయించాలా, మంచి చేసినా బరాయించాలా, చెడు చేసినా బరాయించాలా. కాబట్టి కర్రు కాల్చి వాత పెట్టారు. ఇంకనైనా మారకపోతే మనం చేయగలిగింది ఏం లేదు. ఎప్పుడైనా సరే ఒక్కటి చెప్తా, దయాగుణాన్ని మించిన ధర్మం లేదు, క్షమాగుణాన్ని మించిన శిక్ష కూడా లేదు. అనాల్చున్న మాటలన్నీ ఇప్పుడు పోసాని మురళి మాట్లాడిన మాటలు ఏమన్నా సమాజం క్షమిస్తుందా? సమాజం క్షమించదు. ప్రభుత్వం క్షమించినా సమాజాన్ని క్షమించదు. రాళ్లతో కొట్టి చంపాల్సిన మాటలు మాట్లాడాడు. అదేవిధంగా ఈ ఆర్జీవీ బూత్ సినిమాలు తీసుకునేటోడు ఈడిష్టం వచ్చేట్టు బిహేవ్ చేస్తే ఊరుకుంటారు కదా. అందువల్ల ఏంటంటే కాలానుగుణంగా మర్యాదగా కేసు ఉంది కాబట్టి లొంగిపో ప్రభుత్వానికి. ఇప్పుడు జైలు ఉంటే బెయిల్ కూడా ఉంటుంది, నోటీస్ ఇస్తారు, సమాధానం చెప్పు, సార్ జరిగింది ఏదో జరిగిపోయింది, నేను ఇంక ఈ తప్పు చేయను, ఈ పొరపాటు చేయను అని చెప్పుకోండి, ఇబ్బంది లేదు.
ఇస్తారు, ఏముంది?
ఎస్, అవును.
ఇప్పుడు అక్క లక్ష్మణు ఎవరో ఎందుకు లక్ష్మణ్ నా మీద కూడా పెట్టాడు చాలా కేసులు జగన్మోహన్ రెడ్డి. నేను భయపడ్డాను? ఏ రోజు భయపడలా.
కోర్టుకు పోయినా బెయిల్ తెచ్చుకున్నా. ఏం చేస్తారు? నీ దగ్గర సరుకుంటే, నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే, నువ్వు ప్రొడ్యూస్ చేస్తే ఇది పొలిటికల్ మోటివేషన్ కేసు అని చెప్పి జైలు గారు ప్రతి కేసులు బెజ్జి జడ్జి గారు బెయిల్ ఇచ్చారు నాకు. This is the political motivation case అని చెప్పి ఇచ్చారు సార్. ఎందుకు అంటే విమర్శిస్తేనే తట్టుకోలేకపోయాను. రోడ్లు పోయమన్నందుకు కేసులు, నీళ్లు ఇవ్వమన్నందుకు కేసులు, ఏడో దూషించినవి కాదు. రోడ్లు పోయివయ్యా, నీళ్లు పోయివయ్యా, ఇసుక దొంగతనం చేయబాకయ్యా అన్న అడిగినందుకు కేసులు పెట్టినవే. అందువల్ల ఒక నిరంకుశ పాలకుడికి ఆ సైతాన్ సైకోన్ని చిట్టడి చేయాల్సిన బాధ్యత పౌర సమాజం మీద ఉంది. ఎట్ the same time ఏంటంటే ప్రభుత్వం మీద కూడా ఉంది కాబట్టి వదలొద్దు.